చంద్రబాబు ఇంటికి వెళ్ళి భారీ షాక్ ఇచ్చిన వై ఎస్ విజయమ్మ. వైఎస్ విజయమ్మ ఇలా చంద్రబాబు ఇంటికి వెళ్ళేసరికి ఈ విషయాలు కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారడం మాత్రమే కాకుండా ఒక పక్క వైఎస్ఆర్సీపీ నేతలు అలాగే మరొక పక్క టీడీపీ కార్యకర్తలందరూ కూడా ఒక్కసారిగా ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నారట. కొడుకు మాత్రం చంద్రబాబు నాయుడు గారిపై అలాగే టీడీపీ పార్టీ ప్రధాన కార్యదర్శి అయిన నారా లోకేష్పై ఫైర్ అవుతూ వారిపై కేసులు వేయించడానికి ట్రై చేస్తూ ఉంటే తల్లి మాత్రం ఇలా వచ్చి వీరిపై సానుభూతి చూపించడం చాలా విడ్డూరంగా ఉంది అంటూ టీడీపీ నేతలందరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారట. మరి దీనికి సంబంధించిన ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. మరి అసలు విషయం ఏంటంటే వైఎస్ విజయమ్మ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆరోగ్య స్థితిని తెలుసుకొని వెంటనే చంద్రబాబు నాయుడు గారిని చూడడానికి ఆయన ఇంటికి వెళ్ళిందట. ఇక ఆయనతో మాట్లాడుతూ, ఇన్నాళ్ళు మీరు మాత్రం జైల్లో ఉండి ఎంతగానో క్షోభ అనుభవించారు, కానీ ఎట్టకేలకి మధ్యంతర బెయిల్ మీద బయటికి రావడం మాత్రమే కాకుండా బయటికి వచ్చి ఇంత అద్భుతంగా మీ యొక్క మళ్ళీ రాజకీయ నాయకత్వాన్ని చలాయించి చేస్తున్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. కానీ అప్పుడప్పుడు మీరు కాస్త నీరసంగా అవుతున్నారని తెలిసింది. అందుకోసమని మీ యొక్క ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అని తెలుసుకోవడానికి మాత్రమే వచ్చాను. వ్యక్తిగతంగా మాత్రమే వచ్చాను, కానీ ఎలాంటి రాజకీయ కుట్ర పూర్వకాల ద్వారా రాలేదు అంటూ వైఎస్ విజయమ్మ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆరోగ్య స్థితి గురించి అడిగి తెలుసుకుందట. ఇక దీంతో చంద్రబాబు మాట్లాడుతూ, ప్రస్తుతానికైతే నేను చాలా అద్భుతంగా ఆరోగ్యంగా ఉన్నాను, నాకేమీ పర్వాలేదు. ఖచ్చితంగా నాకు ఎదురు వచ్చిన వారికి నేనంటే ఏంటో, నా టీడీపీ పార్టీ యొక్క పవర్ అంటే ఏంటో చూపించి తీరుతాను. టీడీపీ పార్టీ ద్వారా ప్రజలందరూ ఎంతో సంతోషకరంగా ఉండేలాగా చేస్తాను అంటూ జగన్మోహన్ రెడ్డిపై ఫైర్ని చెప్పకనే చెప్పాడట విజయమ్మతో. ఇక దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయట.